వికసిత్ భారత్ లక్ష్య సాధన దిశగా మోదీ త్రీ పాయింట్ ఓ సర్కార్ వేగంగా అడుగులు వేస్తోంది ఈ క్రమంలో మూడో విడత ప్రభుత్వ తొలి బడ్జెట్లో నవ సూత్రవాలిని ఆవిష్కరించింది ఉద్యోగ ఉపాధి కల్పనే వీటి లక్ష్యమని ఉద్ఘాటించింది తొమ్మిది ప్రాధాన్య అంశాలను సమర్థంగా అమలు చేయడం ద్వారా అన్ని వర్గాల ప్రజలకు విస్తృత అవకాశాలు కల్పిస్తామని ప్రకటించింది ఈ మేరకు నలభై ఎనిమిది పాయింట్ రెండు లక్షల కోట్ల రూపాయల అంచనాలతో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి పూర్తిస్థాయి వార్షిక పద్దును పార్లమెంటుకు సమర్పించింది వ్యవసాయానికి మరోసారి అగ్రతాంబూలం ఇచ్చిన మోదీ సర్కార్ దేశ సమగ్ర అభివృద్ధికి జాతీయ సహకార విధానం తీసుకొస్తామని వెల్లడించింది వ్యక్తిగత ఆదాయ పనులకు సంబంధించి పాత విధానాన్ని యథావిధిగా కొనసాగించిన ఆర్థిక మంత్రి కొత్త విధానంలో స్వల్ప మార్పులు చేశారు మూడో విడత మోదీ సర్కార లక్ష్యాలను వివరిస్తూ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు పేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన పూర్తిస్థాయి బడ్జెట్ ను పార్లమెంటుకు సమర్పించారు వరుసగా ఏడోసారి వార్షిక పద్దును ప్రవేశపెట్టిన ఆమె వికసిత్ భారత్ లక్ష్య సాధనలో భాగంగా అన్ని రంగాల్లో ఉద్యోగ ఉపాధి కల్పనకు అధిక ప్రాధాన్యమిచ్చారు ఈ మేరకు నలబై ఎనిమిది లక్షల ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల అంచనాలతో వార్షిక పద్దును ప్రవేశపెట్టారు ఇందులో రెవెన్యూ రాబడులు ముప్పై పాయింట్ మూడు లక్షల కోట్లుగా పేర్కొన్న ఆర్థిక మంత్రి మూలధన రాబడులను పదహారు పాయింట్ తొమ్మిది లక్షల కోట్లుగా వివరించారు రెవెన్యూ వ్యయాన్ని ఒక లక్షల కోట్లుగా వివరించిన మంత్రి మూలధన వ్యయం పదిహేను లక్షల కోట్లు అని పేర్కొన్నారు రెవెన్యూ లోటు ఉంటుందని బడ్జెట్ లో అత్యధికంగా రక్షణ రంగానికి నాలుగు లక్షల యాబై నాలుగు వేల ఏడు వందల డెబ్బై మూడు కోట్లు ప్రతిపాదించారు ఇదే సమయంలో తొమ్మిది ప్రాధాన్యాంశాల ఆధారంగా బడ్జెట్ రూపకల్పన చేసినట్లు వివరించిన ఆర్థిక మంత్రి వ్యవసాయ రంగంలో ఉత్పాదకతను భారీగా పెంచేందుకు మొదటి ప్రాధాన్యమిచ్చారు వచ్చే ఐదేళ్లలో సుమారు నాలుగు కోట్ల ఉద్యోగాలను లక్ష్యంగా పెట్టుకున్నట్లు వెల్లడించిన మంత్రి సామాజిక న్యాయాన్ని బలోపేత చర్యలను ప్రతిపాదించారు పట్టణాభివృద్ది ఇంధన భద్రతకు పెద్ద ఎత్తున నిధులు కేటాయించారు ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంలో ప్రపంచస్థాయి మౌలిక సదుపాయాల కల్పనకు పలు ప్రతిపాదనలు చేశారు నూతన ఆవిష్కరణలు పరిశోధన అభివృద్దికి సంబంధించిన ప్రాధాన్యాలను వివరించిన మంత్రి వికసిత్ భారత్ లక్ష్య సాధనలో భాగంగా భవిష్యత్ సంస్కరణలకు కూడా పెద్దపీట వేస్తామన్నారు Ample opportunities for all. Productivity and resilience in agriculture, employment and skilling, inclusive human resource development and social justice, manufacturing and services, urban development, energy security, infrastructure, innovation, research and development, next generation reforms. This budget details some of the specific actions to be initiated. In the current year, towards fulfilment of these priorities with potential for transformative changes. The budget also covers some of the previously made announcements with intent to strengthen them and step up their implementation for expediting our journey towards the goal of Vikasid Bharat. మౌలిక రంగంలో ప్రైవేటు పెట్టుబడులను భారీగా పెంచడమే లక్ష్యంగా బడ్జెట్ లో చర్యలు చేపట్టినట్లు వివరించిన ఆర్థిక మంత్రి మూలధన వెంకింద పదకొండు లక్షల పదకొండు వేల కోట్లు ప్రతిపాదించారు మౌలిక రంగానికి ఆర్థికంగా పూర్తి భరోసా ఇస్తామన్న ఆమె రాష్టాలకు సైతం వాటి అభివృద్ది ప్రాధాన్యాలకు అనుగుణంగా మద్దతు ఇస్తామని చెప్పారు దీర్ఘకాలిక రుణాలకు వడ్డీ రాయితీల భాగంగా లక్ష కోట్లు కేటాయించారు